ఈ విష్ణు మహాపురాణం ఎక్కువ పద్య రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ విష్ణు పురాణం ఎక్కువ ఆదరణ వల్ల పరాశరుడు మైత్రేయునికి చెప్పినట్టుగా తెలుస్తుంది. మార్కండేయుడు వజ్రుడు అనే సామంతరాజుకు చెప్పినట్టు ఓ గ్రంథం చెప్తుంది. విష్ణులోకం అన్నిటికీ అన్ని లోకాల కంటే పైగా ఉంటుందని, మరొకటి విష్ణులోకంపై ఏదీ లేదని చెప్తుంది. ఈ బ్రహ్మాండానికి కేంద్ర బిందువు మేరు పర్వతం కలస రూపంలో ఉంటుంది. మన దేవాలయాల్లో శిఖరాలపై ఉండే కలశాలు మేరు పర్వతం ఆకారంలో ఉంటుంది. ఈ బ్రహ్మాండంలో కేంద్ర బిందువు మేరు పర్వతం. ఈ మేరు పర్వతం హిమాలయాల్లో ఉంటుంది. భూమికి కేంద్రం ఆ మేరు పర్వతం. విష్ణు నివాసం అయిన వైకుంఠం భూమికి రెండు లక్ష రెండు కోట్ల అరవై రెండు లక్షల యోజనాల దూరంలో సత్యలోకానికి పై ఉంటుంది. ఈ సత్యలోకం బ్రహ్మలోకం అని కూడా పిలుస్తారు. విశ్వానికి దక్షిణంగా ఉంది విష్ణు భగవానుడి లోకము అని మహర్షులు భావన. ఋగ్వేదంలో విష్ణువు గురించి ఇలా చెప్తుంది. ఈ విషయాలు దేవతలు సదా విష్ణువు తమ వైకుంఠం వైపుకు చూస్తూ ఉంటారని అర్థం. ఈ విషయం రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు చెప్పాడు. విష్ణు స్వరూపం కానిది ఈ సృష్టిలో ఏది లేదు అని శుక్రాచార్యుడు పరీక్షిత్ మహారాజు సెలవిచ్చాడు. వేదం ఎక్కడుందో, ధర్మం ఎక్కడుంటుందో అది విష్ణుమయం. ఈయన వేదాలను రక్షించిన వాడు, వేద రక్షకుడు. వ్యాసు వ్యాసమహర్షి అన్ని దానాల కన్నా ఆధ్యాత్మిక విద్యాదానం చాలా శ్రేష్టమని, లౌకిక విద్యాదానం, ప్రాణదానం, అన్నదానం ఆ తర్వాత వరుసలో నిలుస్తాయని చెప్పారు. దీన్ని బట్టి ఆధ్యాత్మిక విద్యాదానం ప్రాశస్త్యం తెలుస్తుంది కదా. గంగా స్నానం కన్నా విష్ణు కథలు చదవడం, వినటం ఎక్కువ రేట్లు ఫలితాన్ని ఇస్తుందని మహర్షులు చెప్పారు. అగ్ని హోమం ఆరాధన ఒక సంవత్సరం చేస్తే వచ్చే ఫలితం ఈ విష్ణు పురాణం ఒక్కసారి చదివినా విన్నా కలుగుతుంది. జ్యేష్ఠ మాసంలో శుక్ల ద్వాదశి నాడు యమునా స్నానం చేసి మునులు వెళ్ళి శ్రీకృష్ణుని ఆరాధించే వచ్చే ఫలితం విష్ణు పురాణం పఠనం వల్ల కలుగుతుంది. శ్రవణ మాసంలో విష్ణు పురాణంలోని కథలు కొన్ని చదివిన దుస్వప దుస్వప్న దోషాలు తొలగిపోతాయని, విష్ణు పురాణం విన్న వారికి పాపాలు తొలగిపోతాయని, కీర్తి ఆరోగ్యం కలుగుతుందని ఈ గ్రంథం తెలియజేస్తుంది. సూర్యగ్రహణ సమయంలో యమునా స్నానం యమునా నదిలో స్నానం చేసి వైదిక బ్రాహ్మణులు గోదానాలు ఇచ్చే ఫలం ఇది వ్రాసిన వారికి కలుగుతుంది అని. అన్ని వేదాల కన్నా ప్రాచీనమైనది ఋగ్వేదం. విష్ణు భగవానుని స్తుతి చేస్తూ ఐదు సూక్తులు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఋగ్వేదంలో విష్ణు భగవానుని వర్ణన ఉంది. వేదవ్యాసుడు రాసిన అష్టాదశ పురాణాల్లో విష్ణు భగవానుడు శరీర అవయవ భాగాల అభి అభివర్ణించారు. బ్రహ్మ పురాణం దీనిని విష్ణు భగవానుని శిరస్సుగా అభివర్ణిస్తారు. పద్మ పురాణం దీన్ని విష్ణు దేవుని హృదయంగా అభివర్ణిస్తారు. విష్ణు పురాణం దీన్ని మహా విష్ణు భగవాని కుడి చేయిగా అభివర్ణిస్తారు. వాయు పురాణం దీన్ని విష్ణు భగవానుని ఎడమ చేయిగా వర్ణిస్తారు. శ్రీమద్ భాగవతం దీన్ని తొడగా, విష్ణువు యొక్క తొడగా అభివర్ణిస్తారు. నారద పురాణం దీన్ని విష్ణు భగవానుని నాభిగా అభివర్ణిస్తారు. మార్కండేయ పురాణం దీన్ని విష్ణు భగవానుని కుడి పాదంగా అభివర్ణిస్తారు. అగ్ని పురాణం ఇది శ్రీహరి ఎడమ పాదంగా అభివర్ణిస్తారు. భవిష్యత్ పురాణం దీన్ని మహావిష్ణు భగవానుని కుడి మోకాలుగా అభివర్ణిస్తారు. బ్రహ్మ వైవర్త పురాణం దీన్ని ఆ విష్ణు భగవానుని ఎడమ మోకాలుగా అభివర్ణిస్తారు. లింగ పురాణం దీన్ని విష్ణువు కుడి చి చీలమండగా వర్ణి వర్ణిస్తారు. వరాహ పురాణం ఇది విష్ణు భగవానుని ఎడమ చీల మండలంగా వర్ణిస్తారు. స్కంద పురాణం దీన్ని విష్ణు భగవానుని కేశాలుగా వర్ణిస్తారు. వామన పురాణం విష్ణు భగవానుని చర్మంగా అభివర్ణిస్తారు. కూర్మ పురాణం ఇది విష్ణు భగవానుని వీపుగా అభివర్ణిస్తారు. మత్స్య పురాణం ఇది విష్ణు భగవానుని మెదడుగా అభివర్ణిస్తారు. గరుడ పురాణం ఇది విష్ణు భగవానుని మాంసంగా అభివర్ణిస్తారు. బ్రహ్మాండ పురా బ్రహ్మాండ పురాణం ఇది విష్ణు భగవానుని ఎముకలుగా అభివర్ణిస్తారు. ఇలా పద్దెనిమిది పురాణాలు విష్ణు భగవానుని శరీర భాగాలుగా వర్ణిస్తారు. ఒకప్పుడు మైత్రేయుడు కూడా వచ్చి అనేకమైన సందేహాలకు సమాధానాలు ఈ విష్ణు పురాణం. ఇందులో ఎవరు ప్రభువు? వేద వేదమయుడు, సమస్త లోకాలకు జ్ఞానప్రదాత, విశ్వానికి ఆధారం భూతమై విలసిల్లే దేవుడెవరు? ఆయన గురించి కొంత వరకైనా తెలుసుకోగలమా? కాలం కాల భ్రమణంలో సూర్యకాంత నవగ్రహ సంచార విశేషాలు, భూత సృష్టి, చతుర్దశి మన్వంతరాలు, నాలుగు యుగాల ప్రమాణం, ఆ యుగాల ధర్మాలు, ఆ యుగాల్లో విరాజిల్లిన రాజు వంశాల చరిత్ర, వీటి గురించి తెలుసుకోగలమా అన్న అంతులేని ఆలోచనలు పరాశర మహర్షి ఇచ్చిన సమాధానం ఈ విష్ణు పురాణం. వేదాల్లో విష్ణు భగవానునికి ప్రస్తావన ఎక్కువగా కనిపిస్తూ ఉంది. విష్ణు పురాణం ప్రస్తుతం ఏడు వేల శ్లోకాలలో లభ్యమవుతుంది. ఇందులో ఆరు అధ్యాయాలు, ఇరవై నూట ఇరవై ఆరు విభాగాలు ఉన్నాయి. మొదటి అధ్యాయం ఇరవై రెండు భాగాలుగా, రెండవ అధ్యాయం పదహారు భాగాలుగా, మూడో అధ్యాయం పద్దెనిమిది భాగాలుగా, నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు భాగాలుగా, ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిది భాగాలుగా, ఆరో అధ్యాయం ఎనిమిది భాగాలుగా. పద్మపురాణం ఈ విష్ణు పురాణాన్ని సర్వ పురాణంగా వర్గీకరిస్తుంది. మన్వంతరి వంశాలను చరిత్ర అనే ఐదు లక్షణాల గురించి తెలుపుతుంది. ఈ విష్ణు పురాణం అనేక సందర్భాల్లో అనేక మంది సంకలనం చేశారు. మొదట బ్రహ్మదేవుడు ఈ విష్ణు పురాణాన్ని దక్ష ప్రజాపతికి చెప్పారు. ఈ దక్షుడు నుంచి పురాశతుడు అనే మహారాజు ఆయన వారసత్వం అనే వారసత్వుడు అనే అతనికి చెప్పగా పరాశరుడు కూడా విన్నారు. కొంత కొందరు ఈ పురాణాన్ని వశిష్ఠ మహర్షి ద్వారా వెలుగులోకి వచ్చిందని అంటారు. పరాశర మహర్షి వ్యాసుని తండ్రి. ఈ పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి వివరించినట్టు.